హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఏంటి ఏమో టెంట్లు గింట్లు కనబడుతున్నాయి అనుకుంటారా? మా ఓనర్ వాళ్ళ కొడుకుది పెళ్ళుండే, అందుకని చెప్పేసి ఈ టెంట్లు ఇట్లా అన్నీ వేసారు. నైట్ అయితే పెళ్ళి అయిపోయింది. డీజే అంటే లైటింగ్స్ పెట్టిరు డీజే కోసము, అందుకని చెప్పేసి వేసిర్రు. ఇది పొద్దు పొద్దున్న వీడియో. శుక్రవారం రోజు పెళ్ళి అయింది, శనివారం రోజు వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక్కడనైతే పొద్దు పొద్దున్నే ఇంకా చాయ్ పెట్టేసుకొని నేనైతే మంచిగా కూర్చొని చాయ్ తాగడానికి అయితే రెడీగా ఉన్నా. వాతావరణం అయితే చల్ల చల్ల చల్లగా ఉంది, వర్షం పడుతుంది కదా కూల్గా, అందుకని చెప్పేసి మంచిగా చాయ్ అయితే పెట్టుకున్నాం. చాయ్ పెట్టుకొని నేను ఇక్కడ నేను వీడియో తీసుకుంటే ఏంటంటే నేను మాట్లాడుతున్నా, కానీ మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వవలసి వచ్చింది. ఎందుకంటే నా వెనక వేరే సౌండ్ వచ్చేసింది అని చెప్పేసి మళ్ళీ నేను ఒకసారి చూసుకొని మళ్ళీ వాయిస్ రికార్డింగ్ చేయడం అయితే స్టార్ట్ చేసేసిన. ఇక్కడనైతే అన్నం కూడా వండుకున్నా, టమాటా పచ్చడి చేసుకున్నాము. టమాటా పచ్చడి చాలా రోజులు అయిపోతుంది చేసుకొని, అందుకని చెప్పేసి టమాటా పచ్చడి చేద్దామని చెప్పేసి అనుకున్నా. అందుకని టమాటా పచ్చడి అయితే చేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే వీడియోస్ అయితే చాలా లేట్ అయిపోతున్నాయి, పోస్ట్ చేస్తలేను కదా, అందుకనే అంటే చాలా రోజులు అవుతుంది పోస్ట్ చేస్తలేను. కొంతమందికి వీడియోస్ పెడితే ఏంటంటే నచ్చట్లేదు, వల్గర్గా మాట్లాడుతుర్రు. చూద్దాం అని కొన్ని రోజులు అయితే గ్యాప్ ఇచ్చేసిన. కానీ గ్యాప్ ఇస్తే ఏంటంటే వాళ్ళకేం నష్టం లేదు, మనకే నష్టం. కుక్కలు ఎన్నన్నా మొరుగుతాయి, మొరిగిన కుక్కలని మనం ఎందుకు పట్టించుకుంటాం? మొరిగే కుక్క కరవదు, కరిచే కుక్క మొరగదు అని అంటారు కదా, అది వాస్తవం. ఇక్కడ నేను అందుకే నేను మళ్ళీ మన పని మనం చేసుకుంటూ పోవాలి, ఏ కుక్కలు ఏది మాట్లాడినా మనం అస్సలు పట్టించుకోవద్దని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయినా. ఖచ్చితంగా వీడియోలు పోస్ట్ చేయాలని నేను అనుకున్నా, కానీ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. చాలా అంటే గ్యాప్ వచ్చేసింది, అప్పుడొకటి ఇప్పుడొకటి షార్ట్ వీడియో పెడుతున్నా తప్ప నేను లాంగ్ వీడియోస్ పెడతలేదు. మీకు అందరికీ తెలిసిన విషయమే, నా వీడియోకి అయితే మానిటైజేషన్ అయింది. అంటే నేనేదో షార్ట్ వీడియోలు పెట్టి అయితే సంపాదించుకోలేదు మానిటైజేషన్. నేను లాంగ్ వీడియోనే పెట్టిన, ఫుల్ వీడియోలు లాంగ్ వీడియోలు పెట్టే నా వీడియోస్ కూడా ఇప్పుడు లాంగ్ వీడియో పెడితేనే ఎక్కువ, అంటే నేను ఏ వీడియో ద్వారా మానిటైజ్ అయినా ఇప్పుడు నాకు ఆ వీడియోలో పెడితేనే నాకు బెనిఫిట్. షార్ట్ వీడియోస్ అంటే ఏదో సబ్స్క్రైబర్స్ కోసం పెట్టుకోవాలి, మనకేమైనా మనీ రావాలని చెప్పేసి అంటే ఫుల్ వీడియోలో పెట్టుకోవాలి కదా. కానీ ఈ మధ్యలో నాకు మనీ వస్తలేవు. చాలామంది అడుగుతారు అక్క మీకు మనీ వస్తున్నాయా అని చెప్పేసి. నాకు మనీ ఏమి వస్తలేవు, ఒక 2 సార్లనే మనీ తీసుకున్నా అంతే. తర్వాత నేను వీడియోస్ పోస్ట్ చేస్తేనే నాకు మనీ వస్తలేవు. అది ఎవరి ప్రాబ్లం అంటే అది నా ప్రాబ్లమే, యూట్యూబ్ వల్ల ప్రాబ్లం ఏం కాదు. ఎందుకంటే నేను వీడియో పోస్ట్ చేస్తే నాకు మనీ వస్తాయి కదా, నేను పోస్ట్ చేయండి వాళ్ళు ఎక్కడి నుండి ఇస్తారు.
సో ఇక్కడ నుండి అయితే కంటిన్యూగా పోస్ట్ చేస్తా వీడియోలు. సో అప్పుడు ఎట్లా సపోర్ట్ చేసారు, ఇప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ సపోర్ట్ చేయండి. ఇక్కడనైతే నేను బట్టలు మడత పెట్టుకున్నా. కొంచెం వర్షం వస్తుంది కదా, లోపల కొన్ని బట్టలు వేసేసిన ఫ్యాన్ వేస్తే ఆరుతాయి అని చెప్పేసి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కామన్గా ఇట్లా బట్టలు ఆరేసుకొని ఒక ప్లేస్ అయితే ఉంటుంది. ఇక్కడనైతే గిన్నెలు కూడా ఎదురేసుకుంటున్నాం, అంటే వేసి తోమేసి బోళ్ళు. సో వీడియోనైతే ఇంతే, ఒక 4.30 నిమిషాల వీడియోతోని మీ ముందుకైతే వచ్చిన, ఒక చిన్న వీడియోతోని. సో ఇప్పటి నుండి అయితే ఫుల్ వీడియోలు పెట్టేస్తా, చూడండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే నాకన్నా ముందు నేను కొంచెం నాకన్నా వెనక స్టార్ట్ చేసిన వాళ్ళు కొంచెం అందరికీ 1K 1 lakh 1 lakh subscribers అయ్యారు. నేనేమో వీడియోస్ పోస్ట్ చేయక వెనకబడిపోయినా. సో కానీ ఇక్కడ నుండి కంటిన్యూ చేయాలని నేను అనుకుంటున్నా. మీరు కూడా నాకు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో వీడియో ఇంతే, నచ్చుతుంది అనుకుంటున్నా. ప్లీజ్ ఎవరైనా కొత్త విషయం వాళ్ళైతే చూసి పోకుండా ఒక లైక్, చిన్న సబ్స్క్రైబర్ అంటే చిన్న సబ్స్క్రైబర్ చేసుకుంటే నాకు మీ నుండి కొంచెం సపోర్టింగ్ దొరుకుతుంది. సో నచ్చుతుంది అనుకుంటున్నా. బాయ్.